హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మనము చౌడేశ్వరి కళ్యాణ మండపం ఒక సంవత్సరానికి వేలం పాట మొదలవుతుంది. అందులో పాల్గొనదలచిన వారు డిపాజిట్ చేయవలసి ఉంటుంది. వేలం పాట పదహైదు లక్షల నుంచి మొదలవుతుంది. చూస్తాం పదండి ఫ్రెండ్స్. వేలం పాట పదహైదు లక్షల నుంచి మొదలయ్యి చాలా వరకు కొనసాగింది. దక్కించుకున్న వారు తిరం పురం శ్రీనివాసులు గారు ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకు ఒక సంవత్సరం కళ్యాణ మండపం దక్కించుకున్నారు.
Please subscribe to Netanna double nine double nine.
Yellapu Narayana Swamy గారు, చందా వెంకట స్వామి గారు స్టేజ్ మీదకి రావాలి. పూజారి శ్రావణ్ కుమార్ గారు, ఎవరైతే ఈ వేలం పాటలో పాల్గొనదలిచిన వాళ్ళకి రిసిప్ట్ అయితే ఇచ్చాము, మీరు డబ్బులు కట్టినట్లుగా. అయితే ఈ ఈ పాటలో పాల్గొన్న పాల్గొనే వారందరికీ షరతులతో కూడిన పత్రాలు మీకు అందినాయా లేదా అందరికీ ఒకసారి చూసుకోండి. ఎవరికైనా అందకపోతే అడిగి తీసుకోండి. వచ్చి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. తెలియజేస్తున్నాము. వేలం పాటలో పాల్గొనాల్సిన వారు పేరు నమోదు చేసుకొని పాటను ప్రారంభిస్తాము. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా పేరు నమోదు చేసుకుంటారండి. వెలిసిన శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయ కమిటీకి సంబంధించిన శ్రీ చౌడేశ్వరి అమ్మవారి కళ్యాణ మండపానికి సంబంధించి మూడు సంవత్సరాలకు సరిపడే లీజుకి సంబంధించిన ఈ వేలంపాట ప్రారంభం జరుగుతుంది. దీనికి సంబంధించిన షరతులతో కూడిన వివరాలని ప్రముఖ రైటరు చట్టపరంగా కొన్ని కొన్ని లీగల్గా ఏమేమి నిర్ణయాలతో ఈ వేలంపాట కొనసాగించాలో దానికి సంబంధించిన వివరాలు మన అతిథిగా పిలుచుకున్నటువంటి రైటర్ రజాక్ గారు మాట్లాడవలసింది తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
చౌడేశ్వరి దేవి ఆలయ కమిటీకి సంబంధించిన ప్రెసిడెంట్ మరియు ఆలయ కమిటీ వారు, అలాగే తొగటవీర క్షత్రియ సేవా సంఘం సోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో ఒక విషయం కనబరిచింది. ఈ యాడికి పట్టణానికి చెందిన తొగటవీర క్షత్రియులు మాత్రమే పాల్గొనాలని. అయితే నేను ఈ విషయం కమిటీ వాళ్ళు కొంతమంది ఈ అగ్రిమెంట్ తయారు చేయడానికి తెలుగులో టైప్ చేయాలంటే నా దగ్గరకు వచ్చినప్పుడు నేను విషయం చెప్పాను. ఇది చదివి చెప్పడానికి నువ్వు రా అంటే తొగటవీర క్షత్రియులు మాత్రమే పాల్గొంటారు కదన్నా, మధ్యలో నేను ఎందుకులే అని చెప్పాను. అయితే ఆ వివరం చెప్పడానికి కానీ దాని గురించి ఆ ఏమైనా డౌట్స్ వస్తే చెప్పడానికి ఒకరు అదర్ క్యాస్ట్, నేను పాటదారుని కాదు, పాటలో పాల్గొనలేదు కాబట్టి మా వాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి నన్ను పిలిచినందుకు నేను వచ్చాను. అంటే వివరణ ఇచ్చుకోవాలి కాబట్టి ఎవరికైనా ఇంకా ఏమైనా అభ్యంతరం ఉంటే తక్షణం వెళ్ళిపోతే ఏమి ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఈ ఈ నిబంధనలు చౌడేశ్వరి కళ్యాణ మండపం లీజుకు సంబంధించిన నిబంధనలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాలుగో తేదీ అంటే ఈరోజు అనంతపురం జిల్లా యాడికి మండలం యాడికి గ్రామం సంత మార్కెట్ వెలిసిన చౌడేశ్వరి దేవి ఈ కళ్యాణ మండపం కమిటీ వారు ఈ దినం నుండి అనగా నాలుగు పదకొండు రెండు వేల ఇరవై తేదీన వేలం నిర్వహించుటకు మరియు వేలం తర్వాత లీజు హక్కు పొందిన వ్యక్తికి కళ్యాణ మండపంను స్వాధీనపరచుకొని కమిటీ వారి ఈ దిగువ కనపరిచిన నిబంధనల మేరకు నిబంధనలకు లోబడి నిర్వహించుకొని గడువు తీరిన పిమ్మట ఎలాంటి తకరాలు చేయకుండా యథాప్రకారం పై కమిటీ వారికి కళ్యాణ మండపాన్ని స్వాధీనపరచవలెను. ఆస్తికి వేలం ద్వారా లీజు పొందినటువంటి వ్యక్తి ఈ కింది నిబంధనలకు లోబడి పాటాదారుడు స్వాధీనము చేసుకొని మూడు సంవత్సరములు గడువు తీరిన పిమ్మట కమిటీ వారికి స్వాధీనం చేయవలెను. ఈ అగ్రిమెంట్ వచ్చేసి జనవరి ఫస్ట్ నుంచి అమల్లోకి వస్తుంది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ నుంచి పాట ఈరోజు జరుగుతుంది. అది తర్వాత వన్ ఫోర్త్ అది అనేది కింద నిబంధనలు ఉన్నాయి, చదువుతా. అమల్లోకి వచ్చేది మాత్రం జనవరి ఫస్ట్ నుంచి ఎవరైతే పోటీలో పాల్గొని ఈ పాట దక్కించుకుంటారో ఆ వ్యక్తికి జనవరి ఫస్ట్ నుంచి హ్యాండ్ ఓవర్ చేస్తారు కమిటీ వారు. నిబంధనలు ఒకటి, సదరు కళ్యాణ మండపం వేలం నిర్వహించుట నిర్వహణలో తొగటవీర క్షత్రియ కులస్తులు మాత్రమే పాల్గొనవలెను. ఆ నిబంధన నాకు తెలిసి ఇప్పటి వరకు అమలు జరిగింది. సదరు కళ్యాణ మండపం వేలం నిర్వహణ నాలుగు పదకొండు రెండు వేల ఇరవై తేదీ మధ్యాహ్నం రెండు నలభై ఐదుకు అంటే అప్పటి నుంచి ఐదు గంటల లోపల సదరు కళ్యాణ మండపం నిర్వహించబడును. కళ్యాణ మండపం వేలంపాటలో యాడికి పట్టణానికి చెందిన వారు మాత్రమే పాల్గొనవలెను, ఇతరులకు అవకాశం లేదు. ఆ విషయం కమిటీ వారు చూసుకున్నారో లేదో చూసుకోండి. వేలంపాటలో పాల్గొనే వ్యక్తి ఒక లక్ష రూపాయలు అక్షరాల ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేసి డిపాజిట్ చేసి కమిటీ వారికి అందజేయవలెను. వేలంపాట దక్కించుకున్న వారి డిపాజిట్ మినహా తక్కిన వారి డిపాజిట్ వాపసు ఇవ్వబడును. అంటే ఇరవై ఆరు వే ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది పోటీలో పాల్గొంటున్నారు. ఒకరికి పాట దక్కుతుంది, మిగిలిన ఇరవై ఐదు మందికి ఆ లక్ష రూపాయలు వాపసు ఇచ్చేస్తారు. ఒకసారి వేలం పాట జరిగిన తర్వాత ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు అంటే జనవరి ఫస్ట్ రా వచ్చే జనవరి ఫస్ట్ నుంచి అమల్లోకి వచ్చును. ఈ ప్రకారం గడువు మూడు సంవత్సరాలు ఉంటుంది. అంటే జనవరి ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడుకు ఒక సంవత్సరం, ఇరవై ఎనిమిదికి ఒక సంవత్సరం, ఇరవై తొమ్మిదికి ఒక సంవత్సరం, అంటే ఒకరోజు తక్కువ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఎనిమిదికి గడువు ముగుస్తుంది, ఒకరోజు తక్కువతో. డిసెంబర్ ఇరవై ఇరవై డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఎనిమిది అంటే రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి ఫస్ట్ అనుకోండి.
వేలం పాట మొదలు ఫస్ట్ పాట మొదలు పెట్టేది బెట్టింగ్ అమౌంట్ వచ్చేసి పదహైదు లక్షల రూపాయలు. ఆ పైన పాట జరుగుతుంది. అమ్మవారి ఆలయ కమిటీ వారి పాట పదహైదు లక్షల రూపాయలు. ఆ పైన పోటీదారులు పోటీలో ఎక్కువ పాటను దక్కించుకోవచ్చు. అనాలి ఇంకొక, అంతేగాని పదహైదు వేల పదహైదు వేలు వెయ్యి రెండు వేలు పెంచడానికి వీల్లేదు. అలాగే వేలంలో పాట దక్కించుకున్న వ్యక్తి ముందుగా చెల్లించిన డిపాజిట్ మొత్తం పోను తక్కిన మొత్తంలో పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అంటే పది రోజులకి వారి నిబంధనలకు, సలహాలకు, సూచనలకు లోబడి నిర్వహించుకోవాలను. ఇది దాదాపుగా ఇంత విలువైన కళ్యాణ మండపాన్ని పోటీదారుడికి పోటీలో దక్కించుకున్న వ్యక్తికి హ్యాండ్ ఓవర్ చేస్తారు కాబట్టి దీని యొక్క బాగోగులు కూడా పర్యవేక్షణ కమిటీ వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళకు ఇబ్బంది లేకుండా కళ్యాణ మండపాన్ని డ్యామేజ్ కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అంటే గడువు కాలంలో నిర్వహణను లీజు హక్కుదారుడు అనివార్య కారణాల చేత అనివార్య కారణాల చేత వదులుకున్న ఎడల కమిటీ వారికి చెల్లించిన మొత్తం తిరిగి వాపసు ఇవ్వబడదు. ఈ అగ్రిమెంట్ రద్దగును. గడువు కాలంలో సదరు కళ్యాణ మండపంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా లీజుదారుడు మాత్రమే చూసుకోవాలను. కమిటీ వారికి ఎలాంటి సంబంధం లేదు. లీజుదారుడు ఎలాంటి సబ్ లీజుకు ఇవ్వరాదు. కమిటీలో పెళ్లిళ్ళు అవి జరుగుతుంటాయి. కొంతమంది ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగి ఏదైనా ఇబ్బంది జరిగితే కమిటీ వాళ్ళే చూసుకోవాల్సిన పని లేదు. ఎవరైతే లీజ్ తీసుకుంటారో పోటీదారుడు ఎవరైతే గెలుచుకుని ఉంటారో వాళ్ళు మాత్రమే దాని హక్కులు బాధ్యతలు వాళ్ళే చూసుకోవాలి. గడువు కాలంలో చౌడేశ్వరి దేవి ఆలయానికి సంబంధించి ఏవైనా శుభకార్యాలు ఉన్న యెడల కమిటీ వారికి లీజుదారుడు సహకరించవలెను. ఇంకా ఎవరు విన్ను అనేది తెలియదు కాబట్టి అందరికీ ఒకటే నిబంధనలు ఇవి. ఒకవేళ మన అమ్మవారి జ్యోతులు జరుగుతుంటాయి, లేకుంటే ఇంకేదైనా శుభకార్యాలు జరుగుతాయి, అప్పుడు ఈ కళ్యాణ మండపాన్ని కమిటీ వారి ఆధ్వర్యంలో ఏదైనా ఉపయోగించుకోవడానికి అక్కడ ఉన్నటువంటి వంట సామాగ్రి ఉపయోగించుకుంటారు. తర్వాత అక్కడ అంటే ఇతను ఎవరికైనా పెళ్లికి దానికి ఇవ్వకపోయింటే ఫంక్షన్ హాల్ ఖాళీ ఉంటే ఫంక్షన్ హాల్ కూడా ఉపయోగించుకుంటారు. గడువు కాలంలో సదరు కళ్యాణ మండపంలో అందులోని సామాగ్రి అనగా జనరేటర్, బోర్లు, కుర్చీలు, వంట సామాగ్రి, అలాగే లెట్రిన్ బాత్రూమ్లలో బేషన్లు డ్యామేజ్ కావడం కానీ, టైల్స్ డ్యామేజ్ కావడం, గోడలు కానీ, ఈ చెక్క తలుపులు ఏమైనా డ్యామేజ్ అయితే తదితరాలను వాడుకొని గడువు తీరిన పేరులో ఎలాంటి తకరారు చేయకుండా యథాప్రకారం కమిటీ వారికి స్వాధీనం చేయాలి. అంటే ఈ రోజు ఎట్లా ఇస్తున్నారో అదే రకంగా తిరిగి వాళ్ళకు కమిటీ వారికి వాళ్ళకు స్వాధీనం చేయాలా, తిరిగి స్వాధీనం చేయాలా. ఏదైనా లెట్రిన్ బేసిన్లు పగిలిపోయినాయి, తలుపు ఇరిగిపోయింది అంటే అవి రిపేర్ చేసి ఇవ్వాలా.
గడువు కాలంలో కళ్యాణ మండపం సామాగ్రి అంటే పై కనపరిచిన జనరేటర్, కుర్చీలు, వంట సామాగ్రి, బాత్రూములు, ఫ్యాన్లు, లైట్లు తదితరులు వాడుకుంటూ ఏమైనా మరమ్మతులు కానీ చెడిపోవడం కానీ జరిగితే వాటి నష్టపరిహారంగా వేలం పాట మొత్తం కాకుండా అదనంగా రెండు లక్షల రూపాయలు. ఇప్పుడు ఇది పదహైదు లక్షల రూపాయలు పాట పెట్టినారు, పదహైదు లక్షలు పాడుకున్నారు అనుకోండి, అదనంగా మళ్ళీ రెండు లక్షలు కమిటీ వారి దగ్గర డిపాజిట్ చేయాలి, డిపాజిట్ చేయవలెను. పై కనపరిచిన వస్తు సామాగ్రి ఏమైనా డ్యామేజ్ కాకపోతే డిపాజిట్ మొత్తం రెండు లక్షలు మూడు సంవత్సరాల తర్వాత కమిటీ వారు వాపసు ఇస్తారు. ఒకవేళ ఏమైనా డ్యామేజ్ ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు అయితే ఆ మొత్తం పట్టుకొని మితిలిన ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఖర్చు అయింది అనుకోండి, ఒక లక్ష పట్టుకొని ఇంకొక లక్ష వాపసు ఇచ్చేస్తారు. అట్లా కాకుండా పోటీదారుడు మూడు సంవత్సరాలు పాట పాడతాడు, ఒక సంవత్సరానికి నిర్వహించుకోలేక వద్దనుకొని డ్రాప్ అయిపోతే ఈ రెండు లక్షల రూపాయలు డిపాజిట్ వాపసు రాదు. ఈ ఈ కాకపోతే రెండు లక్షలు వాపసు ఇస్తారు. డ్యామేజ్ అయితే అందులో రెండు లక్షల లోపలైతే ఆ మొత్తం పట్టుకుంటారు, దాటిపోతే తిరిగి వసూలు చేసుకుంటారు. ఇది పంచాయతీ పన్నులు కమిటీ వారు మాత్రమే చెల్లిస్తారండి. దీనికి మన పంచాయతీ బోర్డు పన్నులు కమిటీ వారే కడతారు. ఎందుకంటే ఈ హక్కుదారుడు కమిటీ వాళ్ళే కాబట్టి కమిటీ వాళ్ళే చెల్లించాలా. కరెంటు బిల్లులు మిగిలిన ఈ ఈ ఏమైనా వేరే ఈ పసుపు నూకడాలు, బండలు ఇట్లాంటి పనులన్నీ ఆ సంబంధం అంతా పోటీదారుడు ఈ విన్నరే చేసుకోవాలా.
పాడిన వారికి షరతులతో కూడిన విషయాలను క్షుణ్ణంగా తెలియజేసిన రజాక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ షరతులని పూర్తిగా విన్నారు కదా, వేలంపాటలో పాల్గొనేవారు ఎవరైనా దీనికి సంబంధించిన డౌట్లు ఏమన్నా ఉంటే తెలియజేస్తే దానికి క్లారిటీ ఇస్తారు.
జనరేటర్ ఒకటి బోరు
ప్రస్తుతము ఏ మిషనరీ ఏ కండిషన్లో ఉందో ఆ కండిషన్లో ఉండేలాగే మనం తిరిగి తీసుకునేందుకు అట్లా చేసుకోవాల్సింది, అట్లే మీరు ఇయ్యాలా, మేము తీసుకోవాలి. బోరు మీరు తీసుకున్న లీజు టైంలో అది రిపేర్ వచ్చినా అది పాడైపోయినా అది మీకే సంబంధము.
రిపేర్లు వచ్చినా ఏదొచ్చినా చేతులు.
ఇప్పుడు జనరేటర్ కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితి ఎట్లుందో తిరిగి మాకు అట్లే ఇస్తేనే చాలు. అది మీరు తెచ్చుకొని పని చేసుకోవాలనుకున్నప్పుడు ఆ పొద్దు ఈ జనరేటర్ని ఎట్లా యథావిధిగా ఏ విధంగా చేసి పెట్టామో మాకు తిరిగి అట్లే ఇవ్వాలి. ఆ వ్యక్తి అతని కారణాల వల్ల కావచ్చు, లేదా వాళ్ళ పార్ట్నర్లతో కలుపుకొని ఈ వేలంపాటలో పాల్గొని ఇది దక్కించుకున్న వ్యక్తి కావచ్చు, పార్ట్నర్షిప్ లో పెత్తనం ఈడ జరిగితే అది కమిటీ వాళ్ళు ఒప్పుకోరు. ఎవరైతే లీగల్ గా ఇక్కడ అగ్రిమెంట్ రాసుకొని లీజును దక్కించుకుంటారో వాళ్ళు మాత్రమే పూర్తి బాధ్యత తీసుకుంటారు. వారిని మాత్రమే కమిటీ సభ్యులు మాట్లాడతారు వాళ్ళతోనే. దయచేసి ఇది అర్థం చేసుకోవాలా. ఏ కారణం చేతైనా అది ఇంకొక
తొగటవీర క్షత్రియ కుల బాంధవులకి అందరికీ కూడా
పాల్గొనడానికి మనం అందరం సిద్ధంగా వచ్చాము. మంచి పరిణామమే. కానీ చిన్న ఒపీనియన్ ఏమంటే, గతంలో మాదిరే నిర్వహిస్తూ ఉంటే బాగుండేదే. సరే, ఏదైతేనేమి ఒక నిర్ణయం అయితే జరిగింది కాబట్టి దాన్ని మనం ఆమోదిస్తూనే కొన్ని చిన్న డౌట్స్ ఉన్నాయి, వాటిపైన క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఆలయ కమిటీ వాళ్ళు చిన్న డౌట్స్ ఉన్నాయి, ఇంతకుముందు కొంతమంది చెప్పారు కాబట్టి అవి చివరిలో మీరు వివరణ చెప్పండి, నోట్ చేసుకొని ఆ డౌట్స్ ఉన్నట్టు మీరు నోట్ చేసుకొని ఫైనల్గా చెప్పేయండి. మధ్యలో చెప్పడం అంటే కుదరదు.
కేవలము కళ్యాణ మండపానికి సంబంధించిన ఈ షరతులతో కూడిన వ్యవహారం మాత్రమే ఇక్కడ చర్చించవాలి.
వాటి గురించే నేను మాట్లాడతాను, అంతకు మించి మాట్లాడను.
చెప్పండి
ఉపన్యాసం కూడా నేను చేయను,
చెప్పండి.
సింపుల్గానే షార్ట్ కట్లోనే మాట్లాడతాను నేను కూడా. ఏం లేదు, ఆ షరతుల్లో ఉన్నటువంటి అంశాల్లో ప్రధానంగా భూ సర్వే నంబర్ ఏదైతే ఉందో ఈ ఆలయ కమిటీ పేరుతో మనకు రిజిస్ట్రేషన్ లేదు, హక్కుదారులు మన ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళు కాదు. ఇది మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సినటువంటి విషయం.
ఇది దయచేసి
కాబట్టి ఫైనల్గా చెప్పండి, ఫైనల్గా చెప్పండి, ఫైనల్గా చెప్పండి.
దయచేసి ఒకటి మాత్రం
ఫైనల్గా మీరు ఏమైనా నిర్ణయం తీసుకోండి, నాకు అభ్యంతరం లేదు. ఫైనల్గా మీరు ఏమైనా చెప్పండి, నాకు అభ్యంతరం లేదు. మధ్యలో అడ్డు నాకు.
అయితే ఏ వ్యక్తి అయినా కూడా
కాకుండా నిదానంగా వేలంపాట అయిపోయిన తర్వాత it should be దాన్ని కొంచెం కన్సైజ్ చేసుకొని సో దాన్ని ఒకసారి రెక్టిఫై చేసుకోండి. సో వేలంపాట నగదు పదహైదు లక్షలు అనేది బేస్ ప్రైస్ అని పెట్టినారు. అంటే మా నా ఉద్దేశంలో it should be too high. ఇది నా ఒపీనియన్ మాత్రమే, మీ ఒపీనియన్ డిఫరెంట్గా ఉండొచ్చు. సో దాన్ని ఒకసారి థింక్ చేసుకోండి. ఆ బేస్ ప్రైస్ అనేది కొద్దిగా ఎంత లిమిట్ ఉంటే అంత మేలు. It should be maximum base price ఉంది. దానివల్ల ఏమైతుందంటే తీసుకునే వాళ్ళు హ్యాపీగా ఉండలేరు, ఇచ్చేవాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో ఈ రెండే. ఇప్పుడు మీరు లీజ్ లీజ్ ఇస్తారు, లీజ్ ఇచ్చిన తర్వాత.
ఏలూరు హరికృష్ణకి ధన్యవాదములు. ఏ ఏమైతే మీ డౌట్లు ఉన్నాయో ఇవి వచ్చేసి పూర్తిగా ఇది లీజుకి ఇవ్వడం జరుగుతుంది తక్కువ ధరకి. మరి దానికి గాను ఈ రెండు లక్షలు అనేది కమిటీ వారికి సూచించినారని చెప్పి భావిస్తున్నాము. తర్వాత పదిహేడు లక్షలు పదిహేడు లక్షలు. మామిళ్ళ నారాయణ స్వామి గారి పాట ఇరవై లక్షలు. ఏడవ నంబరు చిత్త ఆనందమూర్తి గారి పాట ఇరవై ఒక లక్ష. ఆనంద గారి పాట గారి వారి పాట ఇరవై ఒక లక్ష. పైకి లేచి చెప్పండి స్వామి. ఇరవై ఒకటి ఇరవై ఒక లక్ష యాభై వేల రూపాయలు. పాట ఇరవై రెండు లక్షలు.
గడ్డ వస్తాడు.
నీలూరు విశ్వనాథ్ గారి పాట ఇరవై రెండు లక్షలు. పాట ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు. నారాయణ స్వామి గారి పాట ఇరవై రెండు లక్షల యాభై వేలు. ఇరవై రెండు లక్షల యాభై వేలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి మాత్రమే. సంవత్సరానికి ఒకసారి పాడే పాట మాత్రమే ఇది. మూడు సంవత్సరాలకి ఇదే అమౌంట్ కట్టుకుంటూ రావాలి. దయచేసి గమనించగలరు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి మాత్రమే రెండు ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు. రెండవ సంవత్సరం కూడా అదే అమౌంట్ డిసెంబర్ ఎండింగ్ లో కట్టి జనవరిలో హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వారి పాట తిరం పురం శ్రీనివాసులు ఇరవై రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు. తిరం పురం శ్రీనివాసులు గారి పాట ఇరవై రెండు లక్షల డెబ్బై వేలు. పేరు పేరు ఈయన ఇరవై రెండు లక్షల తొంభై వేలు. చింతా మధు ఆయనది. ఒకరు అనౌన్స్మెంట్ చేసిన అమౌంట్ని పూర్తిగా తెలియజేసే వరకు ఒక క్షణం ఎదురు చూసి ఆ తర్వాత మిగతా వారు పాడవలసిందిగా కోరుతున్నాము. దయచేసి కొంత టైం కేటాయించవలసిందిగా కోరుతున్నాము. ఇరవై రెండో నెంబర్ వేలు వంకం నారాయణ స్వామి నాగరాజు స్వామి.
పూజారి శ్రావణ్ కుమారు ఇరవై మూడు లక్షల యాభై వేలు. పూజారి శ్రావణ్ కుమార్ గారి పాట ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలు. ఇది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన అమౌంట్. ఒక సంవత్సరానికి ఇరవై ఆరు కుమారు ఇరవై మూడు లక్షల యాభై వేలు. ఒక సంవత్సరానికి మాత్రమే ఇరవై మూడు లక్షల యాభై వేలు. పోసా మల్లికార్జున ఇరవై నాలుగు లక్షల రూపాయలు. పోసా మల్లికార్జున గారు ఇరవై లక్షల ఇరవై నాలుగు లక్షల రూపాయలు. పోసా మల్లికార్జున గారు ఇరవై నాలుగు లక్షల రూపాయలు. పోసా మల్లికార్జున గారు ఇరవై నాలుగు లక్షల రూపాయలు. ఇది కేవలం ఒక సంవత్సరానికి సరిపడా లీజు మాత్రమే. వేల రూపాయలు తాండ్ర సిద్ధార్థ గారు. తాండ్ర సిద్ధార్థ గారు ఇరవై నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు. బానిశెట్టి ఇరవై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. ఇరవై నాలుగు లక్షల నలభై వేల రూపాయలు నీలూరు విశ్వనాథ్ గారి పాట. వేల రూపాయలు. గన్నే రమేష్ గారి పాట ఇరవై నాలుగు లక్షల అరవై వేలు. పోస మల్లికార్జున గారి పాట ఇరవై నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు. పోస మల్లికార్జున గారి పాట ఇరవై నాలుగు లక్షల ఎనభై వేలు. ఐదు నాలుగు పాట ఇరవై ఐదు లక్షల రూపాయలు. పూజారి శ్రావణ్ కుమార్ గారి పాట ఇరవై ఐదు లక్షల రూపాయలు. శ్రావణ్ కుమార్ గారు పాడారు. పూజారి శ్రావణ్ కుమార్ గారి పాట ఇరవై ఐదు లక్షలు ఒకటవసారి. పూజారి శ్రావణ్ కుమార్ గారి పాట ఇరవై ఐదు లక్షలు ఒకటవసారి. పూజారి శ్రావణ్ కుమార్ గారి పాట ఇరవై వేలు ఇరవై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు. ఒకటవసారి తిరం పురం శ్రీనివాసులు గారి పాట ఇరవై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు. లీజు దక్కించుకున్న వారికి మాత్రమే, డెకరేషన్ కి సంబంధించి వారి వ్యక్తిగత విషయం, కమిటీకి సంబంధం లేదు. లీజు తీసుకున్న వారికే సంబంధం. తిరం పురం శ్రీనివాసులు గారి పాట ఇరవై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు. ఇరవై ఐదు లక్షల నలభై వేల రూపాయలు. తిరంపురం జగదీష్ గారి పాట ఇరవై ఐదు లక్షల నలభై వేల రూపాయలు ఒకటవసారి. తిరంపురం జగదీష్ గారి పాట ఇరవై ఐదు లక్షల నలభై వేలు రెండవసారి. తిరంపురం జగదీష్ గారి పాట ఇరవై ఐదు లక్షలు నలభై వేల రూపాయలు. మల్లికార్జున గారి పాట ఇరవై ఐదు లక్షల అరవై వేల రూపాయలు. తిరంపురం శ్రీనివాసులు గారి పాట ఇరవై ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు. తిరంపురం శ్రీనివాసులు గారి పాట ఇరవై ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు ఒకటోసారి. శ్రీనివాసులు గారి పాట ఇరవై ఐదు లక్షల ఎనభై వేలు రెండవసారి. నీలూరు హరిప్రసాద్ గారి పాట రెండు లక్షల ఇరవై ఆరు లక్షల ఇరవై ఆరు లక్షల రూపాయలు. నీలూరు హరిప్రసాద్ గారి పాట ఇరవై ఆరు లక్షల రూపాయలు. నీలూరు హరిప్రసాద్ గారి పాట ఇరవై ఆరు లక్షల రూపాయలు. ఒక సంవత్సరానికి బాడుగా లీజు ఇరవై ఆరు లక్షల రూపాయలు. నీలూరు హరిప్రసాద్ గారి వారి పాట ఇరవై ఆరు లక్షలు ఒకటవసారి. నీలూరు హరిప్రసాద్ గారి పాట ఇరవై ఆరు లక్షల రూపాయలు రెండవసారి. నీళ్ళు ఇరవై వేల రూపాయలు. తిరంపురం గారి తిరంపురం శ్రీనివాసులు గారి పాట ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు ఒకటవసారి. ఇరవై వేల ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు తిరంపురం శ్రీనివాసులు గారి పాట రెండున్నర సారి. తిరంపురం శ్రీనివాసి.
తిరం పురం శ్రీనివాసులు గారి పాట ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు రెండు ముక్కాలు సారి. దయచేసి ప్రశాంతంగా ఆలోచన చేసి పాట పాడండి. ఎక్కువ పాడి ఇబ్బందులకి గురి కావద్దని మనవి కమిటీ వారు చెప్తున్నారు. దయచేసి రెండు ముక్కాలు సారి ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు ఎవరైనా పాట. తిరం పురం శ్రీనివాసులు గారి పాట ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు రెండు ముక్కాలు సారి. చివరిసారిగా పాటలు పాల్గొన్న వారికి తెలియజేస్తున్నాము. రెండు ముక్కాలు సారి తిరం పురం శ్రీనివాసులు గారి పాట ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు. రెండు వేల తిరం పురం శ్రీనివాసులు గారి పాట ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకు దక్కించుకున్నారు. మూడవసారి శ్రీ అమ్మవారి ఆలయానికి సంబంధించిన శ్రీ చౌడేశ్వరి అమ్మవారి కళ్యాణ మండపానికి సంబంధించి మూడు సంవత్సరాలు లీజుకు గాను ప్రతి సంవత్సరం ఆశిస్తున్నారు. ఆయన కమిటీ వారు పెట్టిన నిబంధనలకు.